చంద్రబాబు మనుషులకు కాంట్రాక్టులు ఇచ్చుకో, కానీ గురుదక్షిణ కింద తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడతామంటే చూస్తూ ఊరుకునేది లేదు రేవంత్ రెడ్డి అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్ అయ్యారు.
మెడికల్ కళాశాల అనేటువంటిది ఒక కళ. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళ పిల్లలకు అవకాశాలు లేక అణచివేయబడ్డారు. ప్రజలకు నాణ్యమైన, ఉన్నతమైనటువంటి, ప్రామాణికమైనటువంటి వృత్తి విద్యల్ని పెట్టకపోవడం మీ నేరం, అది రాజకీయ నేరం. అటువంటిది ఇలా కేసీఆర్ ఒక్క పాలమూరు జిల్లాకే 5 మెడికల్ కాలేజీలు ఇచ్చిండు. కేసీఆర్ ఇచ్చిన మెడికల్ కాలేజీలో నువ్వు తీసుకుపోయి కొడంగల్లో పెట్టుకొని కేసీఆర్ ఏం చేసిన మాటలని సిగ్గానే అనిపించాలి కదా. కేసీఆర్ కట్టిన సెక్రటరియట్ కూర్చొని పాలన చేస్తావు, కేసీఆర్ కట్టిన కమాండ్ కంట్రోల్లో పోయి కులుకుతావు, కేసీఆర్ ఏర్పాటు చేసిన సర్వం వాటి మీదనే ఉండి ఇవాళ రాష్ట్రం మేలుకుంటా కేసీఆర్ ఏం చేయలే, కేసీఆర్ ఏం చేయలే మాట్లాడితే దీన్ని ఏమనాలి? ఇది ఒక రకమైన మానసిక రుగ్మత. నేను గతంలో కూడా అన్నా, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనకపోతే మనిషి యొక్క అహం చల్లబడేటట్లేదు, ఆనందపడేటట్లేదు. మనిషికి ఆకలైనంత సహజంగా, గాలి పీల్చినంత సహజంగా ఎదుటోళ్ళని తిడితే ఆనందమయ్యేటువంటి ప్రవృత్తి మీకున్నట్లు అనిపిస్తుంది. చూపించుకోండి, మార్చుకోండి వైఖరి. మీరు 100 అంటే మేము ఒకటో రెండు అనక తప్పదు కదా, మేము మనుషులమే కదా. అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? వచ్చిన బాధ్యత ద్వారా మీ పని మీరు చేసుకుంటా పోండి. మూడోసారి ఒక నియోజకవర్గం నుంచి మీకు అవకాశం వచ్చింది, మూడోసారి గెలవంగానే ముఖ్యమంత్రి అయింది, సంతోషం. అక్కడ ఏం చేయాలో దాని మీద కూడా లేదు. కొన్ని రోడ్లు వేయించుకుంటా, లేకుంటే కొన్ని బిల్డింగ్లు కట్టించుకుంటా, ఇప్పుడు తలపెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్ యొక్క పనులు పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు మనుషులు అలా కొడంగల్లో గుత్తేదారులు. పోయి చూడండి, ఎవరైనా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించినటువంటి గుత్తేదారులు అలా మొత్తం కొడంగల్ నియోజకవర్గంలో అన్ని పనులు వాళ్ళే చేస్తారు. మీ వీర విధేయత చంద్రబాబు నాయుడు గారికి చూపించేటువంటి దాంట్లో ఉండేటువంటిది మీరు చూపించుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ గురుదక్షిణ కింద తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడతామంటే మాత్రం సహించేది లేదు. అదేవిధంగా కేసీఆర్ను ఇష్టారీతిన మేము తూలనాడుతూ పోతాం, మమ్మల్ని అంటూ పోతామంటే ఎంతో కాలం భరించడం కష్టమవుతుంది, సవ్యమైన పద్ధతి కాదు. సహనాన్ని కూడా ఒక హద్దు ఉంటుంది, ఓపిక ఉంటుంది. కేసీఆర్ను మరిపించే పాలన మీరు నిజంగా మొదలుపెట్టి ఉంటే తప్పకుండా పాలమూరు ప్రజలు పునరాలోచించే వాళ్ళేమో, అబ్బా బాగా చేస్తున్నాడని. లేదు కదా, ఇనిషియేషనే లేదు కదా. మా దృష్టిలో పాలమూరు బతుకులంటే రాజకీయ అవకాశాలు కాదు. మా దృష్టిలో పాలమూరు బతుకులంటే ఆ ప్రజల చైతన్యాన్ని పెంచి ఆ ప్రజల అవసరాలు తీర్చేటువంటి ఒక రాజకీయ వ్యూహం ఇవాళ మేము అమలు చేసినాం. మాకు ఆ తృప్తి ఉంది. నీ బోడా సర్టిఫికేట్ ఇవ్వడానికి అవసరం లేదు. రాజకీయాల్లో ఎన్నికల గెలుపులు కూడా పెద్ద అంశం కాదు మా దృష్టిలో. వానాకాలంలో పశువులకు మనుషులకు నీళ్లు నోచుకోనటువంటి పాలమూరులో కాంగ్రెస్ హయాంలో, సమైక్య రాష్ట్ర హయాంలో, తెలుగుదేశం హయాంలో వానాకాలంలో పశువులకు మనుషులకు కూడా నీళ్లు లేని దుస్థితి, దుర్భర పరిస్థితులు, కరువు దుర్భిక్షం నుంచి మండు టెండలో మండు వేసవిలో పాలమూరు అంతటా నీళ్లు వారించినటువంటి మనగాడు కేసీఆర్. మేమందరం ఆయన వెంబడి ఉండి పనిచేసిన వాళ్ళం, అందుకే మాకు ఇంత గర్వం అని చెప్తున్నా. 3.5-4 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డిలో కొలికి తీసుకొని వచ్చినాం. నువ్వు ప్రాజెక్టుల పేరు లేదో కాగితం రాసి దాన్ని చూసుకొని చదువుతా ఉన్నావు. 30 ఏళ్ళు 40 ఏళ్ళు సాగదీయనికేనా మొదలుపెట్టింది ఆయన ఆ పార్టీలు, సమైక్య రాష్ట్ర పార్టీలు ఆ ప్రాజెక్టులను?
మొదలుపెట్టిన 4-5 ఏళ్లలో పూర్తి చేసి ఉంటే క్రెడిట్ మీకే వచ్చేది కదా, ఎందుకో చేయలేదు. మరి లెక్కలు తెప్పించుకొని చూడండి. కాంగ్రెస్ తెలుగుదేశం హయాంలో Kalwakurthy major project Kalwakurthy lift irrigation ఇప్పుడు నీళ్లు ఇస్తున్న వాటిలలో సుమారు 10 లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్లు పారుతుంటే రోజు పాలమూరులో 5 లక్షల ఎకరాలు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచే పారుతాయి. మొత్తం ప్రాజెక్టు మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటికి ఎంత సమయం అయింది, దాంట్లో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పెట్టిన ఖర్చు ఎంత, బీఆర్ఎస్ పెట్టిన ఖర్చు ఎంత, ఆ లెక్కను బట్టి ఎవరి చిత్తశుద్ధి ఏందో తెలిసిపోతుంది కదా. నిన్న మామ వేయడం ఎందుకు, లెక్క తీసుకొని చూసుకో, అర్థమైతే ఆత్మవిమర్శ చేసుకోండి. మా పాలమూరు వాడు అవుతుంది కదా అని 1-2% ఓట్లు మీకు అదనంగా ఇస్తే నువ్వు చేసే బహుమానం ఏంది? అంతకుముందు చేసినటువంటి కేసీఆర్ను తూలనాడటం, ఎంతో కొంత పనిచేసిన మమ్మల్ని పట్టుకొని ఇష్టారీతిగా మాట్లాడడం. నువ్వు ముఖ్యమంత్రి అయ్యే కంటే ముందే మేము ఇద్దరం మంత్రులమైనా ఆ జిల్లాకు పనిచేసినాం, ఇద్దరం తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి ఉండున్నాం. నేను వ్యక్తిగతంగా ఒకనాడు మేము మాట్లాడలే ఇయ్యాల దాకా. నీకంటే వయసులో నేను 10-11 ఏళ్ళు పెద్దోని, ఆయన 5-6 ఏళ్ళు పెద్దోడు. ఇష్టారీతిగా ఎవరినంటే వాళ్ళని ఏమంటే అది మాట్లాడొచ్చునా? ఈ సభ్యతనేనా? కాబట్టి నిన్నటి సమావేశం ద్వారా కొల్లాపూర్ కానీ ఉమ్మడి పాలమూరు జిల్లా కానీ కొత్తగా చేసింది ఏం లేదు. వేసినటువంటి శిలాఫలకం అటువంటి శిలాఫలకమే ఇంకో నియోజకవర్గంలో వేసింది, 5-6 నెలల కింద వేసింది. ఇవాళకి ఆ శిలాఫలకం వెక్కిరిస్తున్నది. మీరు యంగ్ ఇండియా పాఠశాలల పేరు మీద చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో, ముందు ఉండేటువంటి పాఠశాలలు, ఇవాళ పాఠశాలల మరమ్మతు చేసినటువంటి బిల్స్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం పెట్టేటువంటి వాళ్ళే కావచ్చు, రెసిడెన్షియల్ స్కూళ్లకు సప్లై చేసే వాళ్ళే కావచ్చు, హాస్టల్ వసతులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ముందు వాటి మీద దృష్టి పెట్టండి. ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి. పోయిన కాడల్లోకి తిట్టు పురాణం బంద్ చేయండి ఇప్పటికైనా.